విజేత పిల్లల హాస్పిటల్ హుజూరాబాద్. హుజూరాబాద్ పట్టణంలో ఏకైక ఇరవై నాలుగు గంటల వైద్య సేవలందించే ఆధునిక పిల్లల హాస్పిటల్. మా హాస్పిటల్ నందు లభించు వైద్య సేవలు. స్థలము కన్యకా పరమేశ్వరి గుడి ఎదురుగా, జమ్మికుంట రోడ్, హుజూరాబాద్. మీ బిడ్డ ఆరోగ్య భద్రతకు సంప్రదించండి విజేత పిల్లల హాస్పిటల్, కన్యకా పరమేశ్వరి గుడి ఎదురుగా, జమ్మికుంట రోడ్, హుజూరాబాద్.
అనాథలకు, అభాగ్యులకు, పేద పిల్లలకు సేవ చేయాలనే సంకల్పంతో పీఎంకే ఫౌండేషన్ వ్యవస్థాపకులు పల్లె ప్రభాకర్ గౌడ్ సంస్థ ఏర్పాటు చేసి చేయూతను అందిస్తున్నారు. జమ్మికుంట మండలంలోని కోరపల్లి గ్రామంలో గల ప్రాథమిక పాఠశాలలో విద్యను అభ్యసిస్తున్న విద్యార్థులకు పీఎంకే ఫౌండేషన్ వ్యవస్థాపకులు పల్లె ప్రభాకర్ గౌడ్ ఆదేశాల మేరకు పీఎంకే ఫౌండేషన్ ఆధ్వర్యంలో పుస్తకాలను పంపిణీ చేశారు. పీఎంకే ఫౌండేషన్ ఆధ్వర్యంలో అనేకమైన స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఆపదలో ఉన్నవారికి అండగా మేమున్నామని అభయహస్తం అందిస్తున్నారు పీఎంకే ఫౌండేషన్ నిర్వాహకులు. గతంలో పాఠశాలలో ఇదే తరహాలో విద్యార్థులకు పాఠ్యపుస్తకాలు అందించడం జరిగిందని, పేద, బడుగు, బలహీన వర్గాలకు చెందిన చిన్నారులకు చేయూతనందిస్తున్న పీఎంకే ఫౌండేషన్ నిర్వాహకులను ప్రధాన ఉపాధ్యాయులు దెబ్బట రవీందర్ అభినందించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు బలరాం నాయక్, ఫౌండేషన్ నిర్వాహకులు పల్లె రవిగౌడ్, రంజిత్ కుమార్ గౌడ్, విద్యా కమిటీ చైర్మన్ గుండ్ల రాజు, బండారి శ్రీనివాస్ యాదవ్తో పాటు తదితరులు పాల్గొన్నారు.
కార్యక్రమాన్ని నిర్వహించవలసిందిగా పాఠశాల ప్రధాన.
నేను గత సంవత్సరం నుంచి ఇక్కడ చూస్తున్నాను. మరి పిఎంకే ఫౌండేషన్ నుంచి వెళ్ళి మరి అనేక కార్యక్రమాలు ఈ విలేజ్లో నిర్వహిస్తున్నారు. ఇది వాళ్ళ సోదరులు ప్రభాకర్ గౌడ్ గారు, రవి గౌడ్ గారు ఆధ్వర్యంలో ప్రజలకు ఉపయోగపడేది, విద్యార్థులకు ఉపయోగపడేది స్వచ్ఛంద కార్యక్రమాలు వీళ్ళు ఈ గ్రామంలో చేస్తున్నందుకు వారి ప్రత్యేకంగా మా పాఠశాల తరపున అభినందిస్తున్నాను. మా ఈ ప్రపంచంలో, ఈ సమాజంలో చాలామంది డబ్బులు ఉంటాయి, కానీ సేవ చేయడం అనేది వారు చేసుకున్న అదృష్టంగా నేను భావిస్తున్నాను. నిరంతరం సేవలు నిర్వహిస్తున్నందుకు నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. మరి ఈరోజు కూడా మా పాఠశాల విద్యార్థులకు అందరికీ కూడా నోట్బుక్స్ అందించడానికి వారు ముందుకొచ్చిర్రు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మనస్ఫూర్తిగా.